మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదం లడ్డూకి సంబంధించి ఒక ఇష్యూ నడుస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ రోజు ఆందోళనలు మిన్నంటాయి. ఎప్పుడూ చూడని విధంగా హిందుత్వానికి సంబంధించి వాళ్ళ విశ్వాసాన్ని, వాళ్ళ నమ్మకాన్ని దెబ్బతీశారు అంటూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఆందోళన చేస్తున్నారు. ఈ సమయంలో వైఎస్ఆర్సీపీ దీనికి సంబంధించి కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అసలు దీన్ని ఎలా చూడాలి, ఈ ప్రశ్నలకి ఎలాంటి సమాధానం ఉంది అనే విషయాల్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఒకవైపు తిరుమల దేవస్థానంలో ఏదైతే ప్రసాదం ఉందో ఈరోజు ఇప్పటికీ ప్రతి ఒక్కరు చెప్తారు ఆ ప్రసాదం ఇంకెక్కడా దొరకదు అని చెప్పి. ఇది భక్తుల విశ్వాసం, నమ్మకానికి సంబంధించిన విషయం. దీన్ని వ్యాపారంలాగా మార్చుకున్నారు. అంటే ఇంత జరిగిన తర్వాత కూడాను కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. జూలై పదిహేనున ల్యాబ్కి పంపిస్తే ఇరవై మూడున రిపోర్ట్స్ వస్తే రెండు నెలల పాటు ఈ విషయాన్ని బయటకు చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అని ఒక ప్రశ్న. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు హయాంలో ఉన్నది టీడీపీ ప్రభుత్వం కాబట్టి మీరు వైఎస్ఆర్సీపీ మీదకి ఇది ఎలా నెట్టుతారు అనే క్వశ్చన్ చేస్తున్నారు. సెకండ్ ఏంటి అంటే గనక ఏదైతే నెయ్యి ఉందో ఇందులో అంతకుముందు ఈఓఏ అని చెప్పారు, వెజిటేబుల్కి సంబంధించింది మాత్రమే కలుస్తుంది అన్నారు. కానీ ఇప్పుడు మీకు సడన్గా ఇవన్నీ ఎలా వచ్చేసాయి, ఎలా మాంసకృతులు కనిపిస్తున్నాయని మీరు ఎలా చెప్తారు అన్న ఒక ప్రశ్న చెప్తున్నారు. మరొకటి ఏంటంటే కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనలో వైఫల్యాలు, అలానే సూపర్ సిక్స్ ఏమయ్యాయి అని ప్రజలు అడుగుతారు కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ఒక తప్పుడు ప్రచారాన్ని బయట తీసుగారు. సీఎం స్థాయిలో ఉండి ఇది చేయడం నీకు సమంజసమేనా, సిగ్గుందా అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. వీటికి మీరేమంటారు? నిజంగా రెండు నెలల సమయం ఎందుకు పట్టింది అంటారు?
ఒక రకంగా ఇవాళ దేశంలో ఉన్న కొన్ని కోట్ల మంది తిరుమల శ్రీవారి భక్తుల మనసుల్ని కలిచివేస్తున్న వార్త బయటకు వచ్చిన తర్వాత దానికి బాధ్యుడు అయిన నాటి పాలకుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా బయటకు వచ్చి ఇంకా ఎదురుదాడి చేసే ప్రయత్నం చేయటం, అతని తరపున కొంతమంది అయినా సరే సోషల్ మీడియాలో ఇంకా సమర్థించే ప్రయత్నం చేయటం, ఆ పార్టీ నాయకులు కొందరైనా సరే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి తానా అంటే తందానే విధంగా వారు కూడా మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిని సమర్థించే ప్రయత్నం చేస్తున్న తీరు చూస్తుంటే, ఆహా ఇది కదా జగన్మోహన్ రెడ్డి చేసుకున్న అదృష్టం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టటం కదా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయంలో కొనసాగటం కదా అతనికి కలిసి వచ్చిన అంశం. ఇది ఈ వివాదం హిందూ మతానికి సంబంధించింది కావటం కదా జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చిన అంశం అని చెప్పని విమర్శకులు కూడా చాలామంది చెప్తా ఉన్నారు. ఎందుకు అనంటే ఇదే విధమైన సంఘటన, ఇదే విధమైన వివాదం హిందూ మతానికి సంబంధించింది కాకుండా మరే ఇతర మతానికి సంబంధించింది కనుక అయ్యున్నట్టయితే ఈ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారినైనా, ఆ పార్టీ శ్రేణులనైనా, ఆ పార్టీ ఆయన చెప్తున్న సోకాల్డ్ వాళ్ళ నలభై ఐదు సార్లు మాలేసుకున్న వాళ్ళ చిన్నాన్నైనా సరే తరిమి తరిమి కొట్టేవాళ్ళు. ఇది కోట్ల మంది ప్రజల మనోభావాలకు ముడిపడి ఉన్న అంశం, మనోభావాల్ని గాయపరిచిన అంశం. ప్రజలు సెంటిమెంటు తోటి నిలువెల్లా దహించుకుపోతా ఉన్నారు, ఆక్రోశిస్తూ ఉన్నారు, ఆగ్రహాలతో ఉన్నారు. ఎంత తక్కువ వీళ్ళ వైపు నుంచి మాట్లాడితే వాళ్ళకంత శ్రేయస్కరం. ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడున్నది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కదా, జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అంటున్నారు. ఎస్, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కాబట్టే ఈ అంశాన్ని పసిగట్టారు, దాన్ని నివారించారు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం భక్తులకి మెరుగైన నాణ్యతతో కూడిన ప్రసాదాన్ని అందిస్తూ ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొనసాగుతూ ఉండున్నట్టయితే అదే నెయ్యి, అదే కంటామినేటెడ్ ప్రసాదాలే ప్రజలకు ఈ రోజుకి దక్కుతూ ఉండేవి. ఈ ఐదు సంవత్సరాలుగా చాలా సందర్భాల్లో మీరు తీసుకున్నారు, నేను తీసుకున్నా అదే ప్రసాదాన్ని. మనకు తెలియదు ఆ రోజు స్వామివారి ప్రసాదంగా భావించాం, తీసుకున్నాం. మన దృష్టిలో అది స్వామివారి ప్రసాదమే, స్వామివారి సన్నిధి నుంచే వచ్చింది. దాన్ని కంటామినేట్ చేసిన వాళ్ళకు ఉంటుంది ఆ పాపం ఏదైనా ఉంటే. ఇక్కడ ఎందుకు కాలయాపన జరిగింది అంటున్నారు. ప్రభుత్వం సంయమనంతో వ్యవహరించాలి, ప్రభుత్వం బాధ్యతతో వ్యవహరించాలి, ప్రభుత్వం నష్ట నివారణ చర్యలు తీసుకోవాలి. ఈ బాధ్యత తెలిసిన పాలకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ అంశం బయటికి రాగానే వేడివేడిగా బయటకు వచ్చేసేసి అయ్యో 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 ఈ విధంగా జరిగిపోతుంది అని చెప్పని ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన స్టేట్మెంట్ ఇస్తే చెలరేగే ఆందోళన చాలా వేరుగా ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా ఓహో ఇంత దారుణమైన పరిస్థితులు పరిణామాలు చోటు చేసుకొని స్వామివారి ప్రసాదాన్ని అపవిత్రం చేస్తూ ఉన్నారా, మొట్టమొదటిగా దాన్ని అరికట్టాలి, అది ఆపేసేయండి. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏంటి, వాళ్ళని పిలవండి, మాట్లాడండి, వాళ్ళతో ఒప్పందం చేసుకోండి, ఆ సరఫరాలు రప్పించుకోండి, మళ్ళీ తిరిగి నాణ్యమైన ప్రసాదం తయారు చేయించండి, దాన్ని భక్తులకు అందించడం మొదలుపెట్టండి. ఈ ఏర్పాట్లు చేసుకోవటం అనేది బాధ్యత కలిగిన నాయకులు చేసే పని.
రాజకీయ ప్రయోజనాల కన్నా కూడా నష్ట నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం పాలకుల మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ ప్రత్యామ్నాయ ఏర్పాట్లన్నీ చేసుకొని భక్తులకి మళ్ళీ మెరుగైన సౌకర్యాలతో మెరుగైన నాణ్యమైన నెయ్యితో తయారు చేసిన ప్రసాదాన్ని అందించడం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు దాన్ని ఇష్యూని బయటపెట్టారు. అంతేగాని ఇక్కడ వంద రోజుల ఫెయిల్యూర్సా? ఏం ఫెయిల్యూర్స్ వంద రోజుల్లో? ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన పంతొమ్మిది రోజులకి జగన్మోహన్ రెడ్డి గారికి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం పడితే, ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన మొట్టమొదట వచ్చిన ఫస్ట్ తారీఖే ఆ వెయ్యి రూపాయల పెన్షన్ పెంచిచ్చారు. అరవై ఆరు లక్షల మందికి వాలంటీర్ అవసరం లేని పెన్షన్ పంపిణీ జరుగుతూ ఉంది. సక్రమంగా సకాలంలో లబ్ధిదారుల ఇంటికి చేర్చి పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. అయ్యో వాలంటీర్లు తీసేస్తారా, అసలు వాలంటీర్ లేకపోతే పెన్షన్ పంపిణీ సాధ్యపడుద్దా అన్నారు. ఇవాళ ఒక్క వాలంటీర్ అవసరం లేకుండానే పెన్షన్ పంపిణీ సుసాధ్యం అవుతుంది కదా. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మూడు ఒకటో తారీఖులు పెన్షన్ పంపిణీ జరిగింది కదా. వాళ్ళు వాగ్దానం చేసిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది కదా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అయింది కదా. అమరావతి రాజధాని పనులు వేగం పుంజుకుంటున్నాయి కదా. ఆల్రెడీ జంగిల్ క్లియరెన్స్ అయిపోతుంది కదా. రాజధాని రైతులకి కౌలు చెల్లింపు జరిగింది కదా. ప్రభుత్వ ఉద్యోగులకి ఒకటో తారీఖు జీతం చెల్లింపు జరుగుతూ ఉంది కదా. రిటైర్ అయిన ఉద్యోగులకి పెన్షన్ దక్కుతానే ఉంది కదా. గత ప్రభుత్వ హయాంలో లాగా సెంటు సెంటున్నర కాదు, మేము మూడు సెంట్లు ఇంటి స్థలం ఇస్తాము, ఒక్కొక్క లబ్ధిదారుడికి నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వం తరపున ఇల్లు కట్టుకునే వాళ్ళకి సహాయం చేస్తామని చెప్పని చెప్పే ప్రకటన ప్రభుత్వ పరంగా పాలసీ అనౌన్స్ అయింది కదా. ఎక్సైజ్ పాలసీని రివైవ్ చేశారు కదా. పాత సెబ్బును రద్దు చేసి ఎక్సైజ్ విభాగంలో మెర్జ్ చేశారు కదా. పోలవరం ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో రివర్స్ టెండరు బాధితురాలుగా మారి ప్రోగ్రెస్ లేకుండా ఎక్కడిదక్కడ కుంటుపడిపోయిన పరిస్థితుల్ని మళ్ళీ మెరుగుపరుస్తూ ఉన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యం ప్రదర్శించిన విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఇవాళ మళ్ళీ తిరిగి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మొన్న ఐదు వందల కోట్లు, ఈరోజు రెండు వేల ఐదు వందల కోట్లు, మూడు వేల కోట్ల రూపాయలు బెయిల్అవుట్ ప్యాకేజ్ కింద తీసుకొచ్చి మూతబడిన బ్లాస్ట్ ఫర్నేస్ను మళ్ళీ తిరిగి తెరిపించబోతా ఉన్నారు కదా. నవంబర్ నాటికి పూర్తి స్థాయిలో మూడు ఫర్నేసులు సక్సెస్ఫుల్గా నడిచి తీరాలి అని చెప్పని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి నిర్ణయం ప్రకటించారు కదా. విశాఖపట్నం రైల్వే జోన్ పనులు వేగవంతం అవుతా ఉన్నాయి కదా. ఎక్కడ ఏ పనులు కుంటుపడి ఏ నమ్మకంతో ప్రజలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఓటేశారో, ఎన్డీఏలో కీలక భాగస్వాములుగా ఉన్న భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలగలిసి ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటా వాళ్ళ సహాయ సహకారాలు అందుకుంటా ఇవాళ రాష్ట్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నారు. వంద రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పాలనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలనా హయాంలో ఆయన చేసిన వాగ్దానాలు అమలుపరచడానికి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల కాలం తీసుకున్నారు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తాను పదవి బాధ్యతలు చేపట్టిన మొదటి నెలల్లోనే ఒక్కొక్క పథకాన్ని అమలు చేయడం మొదలుపెట్టారు. ఇప్పటికీ దాదాపుగా నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయి. గతంలో వంద క్యాంటీన్లు, నిన్న డెబ్బై ఐదు క్యాంటీన్లు ఓపెన్ అయినాయి. ఇంకొక ఇరవై ఎనిమిది క్యాంటీన్లు మాత్రమే వారు వాగ్దానం చేసినట్లు ఓపెన్ అవ్వాల్సి ఉంది. కాబట్టి వాళ్ళ ఏ ఇష్యూని డైవర్ట్ చేయడానికి, ఏ వైఫల్యాన్ని కవర్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ పాపాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వైఫల్యాల ప్రభుత్వం కాదు, చాలా సక్సెస్ఫుల్గా వారు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఏ నమ్మకంతో అయితే ప్రజలు ఈ అధికారం కట్టబెట్టారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగా వాళ్ళ పరిపాలన జరుగుతూ ఉంది. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు ఇప్పుడు ఈ అంశాన్ని ప్రస్తావించారని చెప్పినా, లేదు ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం కదా, జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అంటున్నారు. అసలు ఆ కాంట్రాక్ట్ని ఫైనల్ చేసింది ఎప్పుడు, ఎందుకు చేశారు? ఇవాళ శ్రీవారి ప్రసాదానికి నాణ్యమైన ఆవు నెయ్యి వాడాలి. నాణ్యమైన ఆవు నెయ్యి మార్కెట్లో ఏ ధర ఉంటే ఆ ధరకి కొని అమ్మ వినియోగించాలి. అంతేగాని రేటు తక్కువ వస్తుంది కదా అని చెప్పని నాణ్యత నిర్ధారించుకోకుండా మార్కెట్లో ఏ గడ్డి దొరికితే ఆ గడ్డితో స్వామివారి ప్రసాదాన్ని నివేదించమని చెప్పని భక్తులు కోరారా? ప్రజలు కోరారా? స్వామివారి నుంచి స్వామివారి ఆలయ అర్చకులు కానీ ఆగమ శాస్త్రం కానీ మీకు ఆ విధంగా నిర్దేశించిందా? మెరుగైన క్వాలిటీతో ఉన్న నెయ్యి తెచ్చు తీసుకొచ్చి వాడాలి. కిలో మూడు వందల పంతొమ్మిది రూపాయలకి దక్కుతూ ఉంటే, ఎక్కడా లేని రేటుకు వాళ్ళు ఆఫర్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అయితేనే అది సాధ్యపడుతుంది. ఆ విషయం మనం రోడ్ల మీద ఒక స్టార్ హోటల్కి వెళ్ళి ఇడ్లీ తింటాం, ఒక బండి మీద ఇడ్లీ తింటాం. ఇక్కడ గమనించుకుంటే కొంతమంది కొన్ని చోట్ల చాలా చౌక ధరకి ఇడ్లీ ఇస్తుంటారు. మనం గమనించి చూస్తే దాంట్లో మినపిండి తక్కువ, ఉప్పుడు రవ్వ ఎక్కువ ఉంటుంది. మనకు అర్థమైపోతుంటుంది ఏంటంటే కొంచెం మంచి క్వాలిటీ ఇడ్లీ ఇవ్వాలి అని అంటే ధర ఉంటుంది.
అవును
అది నీకు ధర తక్కువగా దక్కుతుంది అని అంటే క్వాలిటీ కాంప్రమైజ్ అయితేనే సాధ్యపడుతుంది అది.
అవును.
ఇవాళ ధర తక్కువకు వస్తుంది అని చెప్పని మనకి గ్రామాల్లో ఒక సామెత ఉంది, ఓలి తక్కువ అని చెప్పని గుడ్డిదాన్ని తీసుకో చేసుకొని వస్తే కుండలన్నీ పగలగొట్టింది అని చెప్పని. ఇవాళ వైవి సుబ్బారెడ్డి గారు కూడా ధర తక్కువకు వస్తుంది అని చెప్పని ఎవరో ఆల్ఫా కంపెనీకి కాంట్రాక్ట్ ఇస్తే ఇవాళ ఆల్ఫా కంపెనీ సప్లై చేసిన నెయ్యిలో ఈ విధమైన అవశేషాలు బయటపడ్డాయి అని చెప్పని National Dairy Development Board lab నిర్ధారించింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయం కాదు వాటిని పరీక్షలు చేసింది, దేశంలో ఉన్న అత్యున్నత ల్యాబ్. వాళ్ళు నిర్ధారణ చేసిన తర్వాత మీకు ఏదైనా ఆక్షేపణ ఉంటే వాళ్ళ మీద కేసు ఫైల్ చేసుకోండి.
ఇది తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు అని చెప్పని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అది.
సార్ అంటే ఇదంతా ఓకే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు ప్రెస్ మీట్లో, ఇంతకు మించిన అంటే వైవి సుబ్బారెడ్డి గారికి మించిన వ్యక్తి మరొకరు ఉన్నారా? ఎందుకంటే నలభై ఐదు సార్లు అయ్యప్ప స్వామి మాలేసుకొని కొండకెళ్ళొచ్చారు, గురుస్వామి కాదు సూపర్ స్వామి ఆయన. మరి ఇంతకు మించిన ఇంతకు మించి ఈయన కన్నా ఎక్కువగా ఎవరికి తెలుసు శాస్త్రాల గురించి, ధర్మం గురించి అని చెప్పేసి అన్నారు. ఈయనకి ఏ అర్హత లేదు, ఈయన్ని మించిన అర్హత గల వాళ్ళు ఉన్నారా అని క్వశ్చన్ చేశారు. ఇదొక ఎత్తు అయితే, అంటే ఈ మొన్నటి వరకు కూడాను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వెజిటేబుల్కి సంబంధించిన మిక్స్ కలుస్తుంది అని చెప్పేసి చెప్పిన వాళ్ళు ఈ రోజు ఎలాగా పంది మాంసం చేప నూనె కలుస్తుందని చెప్పేసి మీరు మాట్లాడతారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి దీనికి ఏమంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం ప్రశ్నిస్తున్నాడు అనే అంశం కొంచెం పక్కకు పెడదాం. అసలు ప్రశ్నించే అర్హతే జగన్మోహన్ రెడ్డి కోల్పోయాడు. కోట్ల మంది ప్రజల మనోభావాలతో ఆడుకున్న రోజే, ఆ నిర్లక్ష్యాన్ని ప్రదర్శించిన రోజే జగన్మోహన్ రెడ్డి గారైనా ఆ పార్టీ ప్రతినిధులుగా తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్గా కొనసాగిన వైవి సుబ్బారెడ్డి అయినా అర్హత కోల్పోయారు. ఇవాళ నలభై ఐదు సార్లు మాలేసుకున్నాడు, సూపర్ స్వామి అని చెప్తున్నాడు. ఆయన ఒక సూపర్ స్వామి, ఈయన ఒక డీలక్స్ నాయకుడు. అంటే వాళ్ళకు వాళ్ళ కితాబులు ఇచ్చుకోవాల్సిందే. నిజంగానే తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల జగన్మోహన్ రెడ్డి గారికైనా వైవి సుబ్బారెడ్డి గారికైనా ఇంకొకరికి ఇంకొకరికైనా ఎంత చిత్తశుద్ధి ఉంది అని అంటే, నిన్న ఇంకో మాట కూడా అన్నాడు ఆయన, నా క్యాబినెట్ ఎంపికకి కూడా కూడా నేను అంత కష్టపడలేదు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఎంపికకి ఆ సభ్యుల ఎంపికకి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది, కేంద్ర ప్రభుత్వ పెద్దల నుంచి రికమెండేషన్లు వస్తాయి అని చెప్పని అన్నారు. నిజమే, మరి ఆ రికమెండేషన్ తోటి ఎవరిని ఎంపిక చేసావు? ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి వచ్చిన, జైలు జీవితం గడిపొచ్చిన శరత్ చంద్రారెడ్డి ఒక సభ్యుడు. ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ సభ్యుడిగా ఉండి చైర్మన్గా పనిచేసి మెడికల్ కళాశాలలోని అనుమతి కుంభకోణంలో సిబిఐ ద్వారా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి వచ్చిన గుజరాతీ ఇంకొక సభ్యుడు. ఇటువంటి వాళ్ళతో నింపి అద్భుతం అమోఘం ఆ బృందానికి చైర్మన్గా పనిచేసిన మా చిన్నాయన కన్నా గొప్ప ధార్మికవేత్త ఎవరు, అంతకన్నా స్పిరిచువల్ భావాలతో ఉండేది ఎవరు, నలభై ఐదు సార్లు అయ్యప్ప మాలేసుకున్నాడని చెప్పని చెప్తున్నారు. నలభై ఐదు సార్లు అయ్యప్ప మాలేసుకున్న మాత్రాన టీటీడీ చైర్మన్గా పనిచేయాలన్న అర్హత ఏం లేదు. ఆయన ఆధ్వర్యంలోనే ఇవాళ గత ఐదు సంవత్సరాల కాలంలో నాలుగు సంవత్సరాలు ఆయన చైర్మన్గా కొనసాగుండగానే ఎన్ని అరాచకాలు జరిగాయి అనేది ఇవాళ సామాన్య భక్తుల నుంచి గత నాలుగు ఐదు సంవత్సరాలుగా ఎన్ని కంప్లైంట్లు వచ్చినా మీరు పరిగణలోకి తీసుకోవాలా. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ చివరి వారంలో నేను వెళ్ళా తిరుపతి. అడుగడుగున వీళ్ళ మిస్మేనేజ్మెంట్ అక్కడ చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అంతకుముందు రెండు వందల యాభై ఉన్న రూమ్ రెంట్ పదిహేను వందలు చేశారు.
అవును.
వెంగమాంబ అన్నసత్రంలో భోజనం చాలా అధ్వానపు క్వాలిటీతో పంపిణీ జరుగుతూ ఉంది. తిరుపతి లడ్డు ఇందాక నేను చెప్పినట్టుగా ఇట్లా పట్టుకుంటే పొడవైపోతూ ఉంది.
అవును.
ఇది ఈ నలభై ఐదు సార్లు అయ్యప్ప మాల వేసుకున్న ఆయన నిర్వాకం. వీళ్ళు ఇవాళ సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక పక్క విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉంటే నా మీద విజిలెన్స్ విచారణ జరగకుండా చూడండి అని హైకోర్టుని అప్రోచ్ అయ్యాడు వైవి సుబ్బారెడ్డి. తప్పు జరుగున్నప్పుడు విచారణ జరగొద్దని ఎందుకు కోరుతా ఉన్నావు? నువ్వు తప్పు చేయలా, విచారణ జరిగితే నీకు వచ్చే నష్టం ఏముంది? నీ దగ్గర నీతి నిజాయితీతో ఉన్నావు, విచారణ జరగటం వల్ల నీకు వచ్చే ఇబ్బంది ఏముంది? లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి, జరిగిన తప్పుల గురించి మీకు అవగాహన ఉంది కాబట్టి ఇవాళ వీలైనంత వరకు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఈవో శ్యామలరావు గారు, ఆయన వనస్పతి లాంటి వాటి వల్ల కంటామినేట్ అయినట్టుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వాస్తవమే. నెల క్రితం ఆ రోజు కొంత సమాచారాన్ని లీక్ చేశారు. ఒకేసారి ఇంతటి స్థాయి పొల్యూషన్ జరిగింది అన్న వార్త బయటకు వస్తే అది ప్రజల మనసుల్లో ఇప్పుడు ఎంతటి ఆందోళన చెలరేగుతోందో అంతటి ఆందోళన కారకం అవుద్ది కాబట్టి కొంత కొంతగా ప్రజల్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తూ వస్తున్నారు జరిగిన తప్పు ఏంటనేది వివరించి చెప్పడానికి. నూటికి నూరు పాళ్ళు ఒక అపచారానికి పాల్పడింది వైసీపీ ప్రభుత్వం, వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా. ఈరోజు వారి తప్పుని సమర్థించుకోవడానికి ఎదురుదాడి చేసే ప్రయత్నం చేసినా దేశం మొత్తం ఊసి పెడుతుంది. ఛీ, ఇటువంటి వాళ్ళ మనల్ని ప పరిపాలించింది, ఇటువంటి వాళ్ళ నాయకత్వంలోన ఇంత శ్రేష్టమైన ఆలయాల యాజమాన్యాలు, ఆలయాల పాలక మండలి కొనసాగింది అని చెప్పని భక్తులు, అరే నేను ఈ లడ్డు తిన్నానే. ము ముఖ్యంగా పూర్తి శాకాహారులు ఉంటారు బ్రాహ్మణులు, అంటే మనం కొన్ని ప్రస్తావన అనవసరం కానీ చాలామంది శుద్ధ శాకాహారులు ఉంటారు. అటువంటి వాళ్ళందరూ అరే ఈ ఐదు సంవత్సరాలు ఎన్నిసార్లు ఈ ప్రసాదం తీసుకున్నాము కదా మనం అని చెప్పని మానసికంగా రగిలిపోతా ఉన్నారు. వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేదనకి వీళ్ళ ఎదురుదాడి చూస్తుంటే ఇంకా ఖచ్చితంగా వాళ్ళ ఉసురు తగలటం ఖాయం వీళ్ళకి.
Right, thank you so much sir.